ఇండియన్ సినిమాలో ప్రభాస్కు కొన్ని విషయాల్లో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ప్రభాస్ను దగ్గర నుంచి చూసిన వాళ్ళు సినిమాల్లో రెబల్ స్టార్ కానీ బయట మాత్రం చాలా సాఫ్ట్ క్యారెక్టర్ అని చెప్తూ ఉంటారు. ప్రభాస్తో సినిమా చేసిన నటులందరూ అతని పద్ధతులకు ఫిదా అవుతూ ఉంటారు. ఒక్కసారి వర్క్ చేస్తే చాలు సినిమా సెట్స్లో తమను ఎలా చూసుకుంటాడు అనేది చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఫుడ్ విషయంలో ప్రభాస్తో వర్క్ చేసిన ప్రతి యాక్టర్ కూడా తమ అనుభవాలను చెప్తూ ఉంటారు. ఇంటి వద్ద నుంచి భోజనం వస్తుందని, ఆ భోజనం సెట్స్లో అందరికీ పెడతారు అని, గోదావరి జిల్లాల స్పెషల్స్ అన్నీ తమకు వడ్డిస్తారు అంటూ ఎందరో నటీనటులు చెప్తూ ఉంటారు. అలాగే తన లైఫ్ ఎలా ఉంటుందో కూడా ప్రభాస్ చూపిస్తూ ఉంటాడని చాలామంది యాక్టర్స్ చెప్తూ ఉంటారు. తాజాగా ఈ విషయాన్ని మరో యాక్టర్ కూడా బయటపెట్టారు. దేవర సినిమాలో ఎన్టీఆర్ తల్లిగా నటించిన హిందీ నటి Zarina Wahab ప్రభాస్ పద్ధతులకు ఫిదా అయిపోయారు. The Raja Saab సినిమాలో ప్రభాస్ తల్లిగా నటిస్తున్నారు ఆమె. లేటెస్ట్గా ఆమె ఒక హిందీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ప్రభాస్ గురించి అనేక విషయాలు పంచుకున్నారు. ప్రభాస్ గురించి చెప్పే టైంలో ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మాట్లాడారు. ప్రభాస్ ఎంత గొప్ప మనిషి అంటే నేను ఇప్పటి వరకు ఏ ఇండస్ట్రీలో ఇలాంటి వ్యక్తిని చూడలేదు అంటూ ప్రభాస్ గొప్పతనం గురించి వివరించారు. సెట్లో ప్రతి ఒక్కరిని వారి క్రాఫ్ట్స్తో సంబంధం లేకుండా సమానంగా చూసుకుంటారని చెప్పుకొచ్చింది. నాకు ఆకలేస్తుందని తెలిస్తే ఇంటికి ఫోన్ చేసి 40 నుంచి 50 మందికి ఫుడ్ తెప్పిస్తారని ఆమె అనుభవం వివరించింది. వచ్చే జన్మలో ప్రభాస్ లాంటి కొడుకుకి తల్లి కావాలని కోరుకుంటున్నానని ఆమె చెప్పడం గమనార్హం. ఇక Zarina Wahab దేవర సినిమాలో దేవరకు తల్లిగా నటించారు. ఆమె పేరుకు హిందీ యాక్టర్ అయినా ఆమె తెలుగింటి అమ్మాయే. వైజాగ్లోనే పుట్టి పెరిగారు. ఆ తరువాత బాలీవుడ్లో ఫేమస్ అయ్యారు. Bollywood actor, playback singer, producer Aditya పాంచోలిన్ వివాహం చేసుకుని అక్కడ సెటిల్ అయ్యారు. హిందీ, తమిళ, మలయాళ భాషలతో పాటు తెలుగులో కూడా ఆమె అనేక సినిమాల్లో నటించారు. రక్త చరిత్ర 2, విరాట పర్వం, దేవర సినిమాలతో ఆమెకు మంచి పేరు వచ్చింది. ఆమెకు ఇద్దరు సంతానం కాగా ఒకరు బాలీవుడ్ హీరో సూరజ్ పాంచోలి. ఇప్పుడు అక్కడ యంగ్ హీరోగా చాలా బిజీగా ఉన్నాడు.